ములుగు జిల్లా ములుగు మండలం సర్వాపురం, జగ్గన్నగూడెం, అంకన్నగూడెం గ్రామాల మధ్యలో గల బొగ్గుల వాగుపై లో లెవెల్ బ్రిడ్జ్ తెగిపోవడంతో మూడు గ్రామాల ప్రజలు చాలా ఇబ్బందులకి గురవుతున్నారని సిపిఎం ప్రజా సంఘాల నాయకుడు గుండెబోయిన రవి గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు. అకాల వర్షాలు కొట్టడం ద్వారా రెండు గ్రామాల్లో ఆదివాసీ గిరిజనులు చాలా ఇబ్బందులకి గురవుతున్నారని, ఆదివాసీ గిరిజన వాసులు అనారోగ్యాలకి గురై నాలుగైదు నెలలైనా పక్క గ్రామాలకి బాహ్య బంధాలు తెగిపోవడం, కొన్ని సందర్భాల్లో అనారోగ్య సమస్యల ద్వారా ప్రాణాలు కోల్పోవడం జరుగుతుందని రవిగౌడ్ అన్నారు. కావున ప్రజలకి ఇబ్బంది కలగకుండా వర్షాలు సీజన్ కాకముందే వంతెనపై బిళ్ళ నిర్మాణం చేయాలని, హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని ప్రభుత్వాన్ని రవిగౌడ్ కోరారు. ఈ కార్యక్రమంలో గుట్ట మీద ముసలయ్య, ఆలయ ప్రచార కార్యదర్శి గుండెమీది వెంకటేశ్వర్లు, సాంబయ్య, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
బొగ్గుల వాగు మీద ఇవరకు ఎట్లుందో అట్లా బిల్లు వేయించాలని, అలాగే హై లెవెల్ బ్రిడ్జి నిర్మించాలని అనేక సార్లుగా మేము గిరిజన సంఘం సిపిఎం పార్టీగా అనేక ఆందోళన కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎన్నికలు కూడా అయిపోయినాక మంత్రి సీతక్క గారు శ్రద్ధ తీసుకొని ఈ గ్రామాల ప్రజల గిరిజనుల వాళ్ళ బాధలు తొలగించాలంటే వాళ్ళు కోరుకున్న హై లెవెల్ బ్రిడ్జిని నిర్మించాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ గిరిజనుల ఎప్పుడు కూడా జూలై వచ్చిందంటే ఈ అంకన్నగూడెం, జగ్గన్నగూడెం, గొట్టికోయగూడెంలో గిరిజనులకు ఈ బాహ్య ప్రపంచాల సంబంధాలు తెగిపోతూ ఉన్నాయి. దరిదాపు నాలుగు నెలల నాలుగు నెలల పాటు వీళ్ళు రహదారులకు ఈ వాగు ద్వారా నీళ్లు పోవడం క్రమంలో సంబంధాలు తెగిపోవడం వల్ల వీళ్ళు మొత్తం రాలేకపోతున్నారు. అక్కడ గిరిజన గర్భిణీ స్త్రీలు, బాలింతలు అనేక రకాల వైద్యం కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ముఖ్యంగా మంత్రి సీతక్క గారు గుర్తించి దీని మీద హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేయాలని, అలాగే అక్కడ నుండి ఓటారాంపురం నుండి జగ్గన వరకు రోడ్డు నిర్మాణం శాంక్షన్ అయింది అన్నారు. దాన్ని కూడా ఎన్నికలు కూడా అయిపోగానే పూర్తి చేసి రవాణా సౌకర్యాలు కల్పించాలని, ఈ కన్నా గ్రామాలకు ఎసెన్షియల్గా ఇది ఒక్కటే దారి కాబట్టి దీన్ని తక్షణమే చేయించాలని సిపిఎం పార్టీగా సీతక్క గారికి కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం.